హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకొని అయితే వచ్చేసానమాట. ఈ వచ్చేలోగా గుళ్ళో ఉంటుండగా పెద్ద వర్షం అయితే పడిందనమాట. ఇంకా నాకు చాలా భయం వేసింది. పిల్లల్ని అయితే వదిలేసి వెళ్ళాను. ఇంటికాడ ఎవరు ఉంటారు ఏంటో భయం వేసింది, కొంచెం టెన్షన్ పడ్డాను. ఈలోగా మా వారికి అయితే పని లేదనమాట, ఇంటికి వచ్చేసారు. రెండు రోజులు వర్షాలు అయితే పడతాయి అన్నమాట. అందుకని పిల్లలకి కాలేజీలకి అయితే వర్షం సెలవు అయితే ఇచ్చేశారు. నేనైతే ఒక విషయం చెప్దామని అయితే ఇప్పుడు నేను మీకు వీడియో అయితే తీసాను. ఏంటంటే మీకు వర్షం పడే ప్రాంతంలో మీరు ఉన్నట్టుగా అయితే మీ మీ అదే మీరు ఎనీ టైం నీళ్ళకి ఇబ్బంది పడతారు కాబట్టి కరెంటు ఏమైనా పోవచ్చు. అందుకని మోటార్ వేసుకుంటూ ఉండండి. అలాగే మీ ఫోన్స్ కూడా ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉండండి. ఎందుకంటే కరెంట్ వెళ్ళిపోయిందంటే మళ్ళీ ఎప్పటికి ఇస్తారో తెలియదు కాబట్టి మనకి అత్యవసరంగా ఎవరికైనా ఫోన్ చేసుకోవాలన్నా ఏదైనా మనకి అవసరం ఉంటుంది కాబట్టి కొంచెం అందరూ కూడా ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటూ మీ ట్యాంకులో ఫుల్గా నీళ్ళు ఉండేలాగా చూసుకోండి. అలాగేనా అత్యవసరం అయితేనే బయటికి వెళ్ళండి, లేకపోతే వద్దు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మరి ఉంటాను. అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జానకి.